కార్యక్రమం పెట్టినప్పుడు ఒకటి అనుకున్నా, మా అమ్మనేమో సినిమాల అదేంది సీరియల్ అత్త కోడలు ఎట్లా కొట్లాడుకుంటారో ఆ సీరియల్ చూస్తుంది. మా అన్నదమ్ములనేమో ఫైర్ కాదు ఫ్లవర్, ఫ్లవర్ కాదు ఫైర్ అని చూస్తుంటారు. ఈయనేమో ఈ రోడ్డు మీద పిలిపించి ఎంజాయ్ చేద్దామని అంటున్నాడు. ఆ ఎంజాయ్ ఏంది, ఈ ఎంజాయ్ ఏంది? మనస్ఫూర్తిగా మనకు మనం చింపిరి జుట్లు, చినిగిన బట్టలు, మేకప్ వేసిన ముఖాలు లేకుండా మన మనుషులతోటి మనం కలుసుకొని మాట్లాడుకోవడం. అదేవిధంగా ఇప్పుడు యువత చాలా డ్రగ్స్, గంజాయికి అలవాటు పడి చెడిపోతున్న సందర్భంలో ఒక మంచి కార్యక్రమం తీసుకుంటున్నటువంటి క్రాంతి కళా బృందానికి, ఆ గంజాయి వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు మనం చూస్తున్నాం. 15 సంవత్సరాల పిల్లగాడు, 10 సంవత్సరాల పిల్లగాడు కూడా తల్లిదండ్రులతోటి కూడా కొట్లాడబెట్టుకుంటున్నాడు. ఇక ఇతర వ్యక్తులతో ఎట్లా కొట్లాడబెట్టుకుంటున్నారో మనం చూస్తున్నాం. గంజాయి, మాదక ద్రవ్యాలు అనేవి సమాజానికి చాలా చెడు. దీన్ని ఎవరు అందిస్తున్నారు అనేది కూడా మనం చూసుకోవాలి. భారతదేశంలో ఎయిర్పోర్ట్లన్నీ, ఎయిర్పోర్ట్లు కాదు దాన్ని ఏమంటారు, నావికా సంబంధించినటువంటి పోర్టులన్నీ ఆదాని అంబానీ చేతిలో ఉన్నాయి. ఆదాని అంబానీ చేతిలో పోయినాకనే ఈ గంజాయి అనేది ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి వచ్చింది. ఇంతకు ముందు ఇంత గంజాయి లేదు, ఇంతకు ముందు ఇంత మాదక ద్రవ్యాలు లేవు. ఎక్కడ పట్టుబడుతున్నారో మనం చూద్దాం. అదంతా గుజరాత్ నుంచి వస్తున్నటువంటి, ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇవాళ మన పిల్లల్ని చైతన్యవంతం చేయకుండా ఆ రాజకీయాలు తీసుకొని వచ్చి వాళ్ళే అక్కడ ఉండాలని ఆలోచించుకొని మన పిల్లలని చదువుకోకుండా, మన పిల్లలు చైతన్యవంతం కాకుండా చేయడానికి, అదే విధంగా మన రాజకీయ నాయకులు, ఇక్కడి రాజకీయ నాయకులు దేశ రాజకీయాన్ని శాసించకుండా, ఇక్కడి విద్యావేత్తలు దేశానికి శాసించకుండా, ఇక్కడి పౌరులు దేశంలో ఉన్నత స్థానాలు పొందకుండా చేస్తున్నటువంటి కుట్ర ఉత్తర భారతదేశం నుంచి వస్తున్నటువంటి గంజాయి. దీన్ని మనం అందరం తెలుసుకోవాలి. ఇది ఎవరు పిల్లలకు కావాలని తీసుకురాలేదు, రాజకీయంగా జరుగుతున్నటువంటి కుట్ర.
ఇది మీరు తెలుసుకోనంత కాలం మనం ఏంది, ఈ గంజాయి ఎవడో పిల్లగాడు తీసుకున్నాడు, ఎవడో వాడు అమ్మిండు, ఇది వ్యాపారం కాదు. మిత్రులారా, బహుజనులకు, శూద్రులకు విద్యను చైతన్యవంతం నుంచి వెనక్కి లాగడానికి చేస్తున్నటువంటి రాజకీయమైనటువంటి కుట్రగా నేను భావిస్తున్నా. మీరు దాన్ని అనాలసిస్ చేయండి. ఎవరి దగ్గర గంజాయి దొరుకుతున్నది, ఎవరు గంజాయి అమ్ముతున్నారు, దీంట్లో చూడండి, 90% ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి కొన్ని వర్గాలు మాత్రమే. ఇది మీరు వాస్తవంలో పేపర్లలో చూడండి, ఎవరు అమ్ముతున్నారు. ఇది రాజకీయమైనటువంటి కుట్ర జరుగుతుంది. మన ప్రజల్ని అన్యాయం చేయడానికి, ఇంకా వాళ్ళు మన పైన రాజ్యం చేయడానికి జరుగుతున్న కుట్రగానే భావించాలి. ఆ విధంగా భావించి మన పిల్లలందరినీ చైతన్యవంతం చేసి విద్యకు, ప్రభుత్వ ఉద్యోగాలలో, రాజకీయాల్లో రాణించడానికి మనం అందరం ప్రయత్నం చేయాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న, thank you. మంచి ముచ్చట్లు చెప్పినందుకు.